పంతులు గారు అర్చనా అభిషేకం అష్టోత్తరం అన్ని కలిపి గట్టిగా జరిపించండి సంభావన గట్టిగానే ముడుతుంది ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నారు సంతోషంగా తగిలింది పెళ్లి శుభం పేరు గోత్రాలు చెప్పండి నాయన పైడిపాల గోత్రం అండి ఆకాశ్ నారాయణ పుత్తూరు శ్రద్ధ మీలాగే శాస్త్రి గారు శాస్త్రి గారు ఏంటండి మీరు అస్త్రం అంటారు పవర్ అంటారు ఏమైంది మీ అబ్జర్వేషన్ కి అక్కడ పెళ్లి చూపులు జరిగిన గంట యాభై తొమ్మిది చూస్తుంది అప్పుడు పెళ్లి చూపులు ఎవరు జరిగినట్టు మరి అదేగా ఎందుకని చెప్తుంది ఏంట్రైనా

అలాంటి విధ పనులు నేను ఎప్పుడు చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అసలు మార్పు మా పిల్లి కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మా నా కొడిక ఇక్కడ ఓకేరా ఆ ఇంట్లో నీకంటే తింగర నా కొడుకు ఉన్న దొరికిపోతావు నా కొడిక ఏంటి ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా కొడుకు ఎవరు ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళి ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్ళమని స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ ని ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కదలే ఆ ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎగ్జైట్ చేయట్లేదు పైగా పెద్ద కారవాన్ క్యారవాన్ రెస్టారెంట్ లో బిల్డప్ నా ఇమేజ్ దగ్గర కదే దొరకట్లేదా ఇంకా ఫిక్షన్ కథలు ఇంటారేంటండి బాగ్ మిల్క్ బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కళ చూడు మళ్ళీ పెట్టుకో యూ వాంట్ మీ టు రిపీట్ ఓకే బ్రదర్ ఎక్కడో కథల గురించి బతకడం నీ రియల్ స్టోరీనే సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీలో ఉంది సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి కొంపకి రైట్ హ్యాండ్ అవ్వాలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీని డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత వింటానికి చాలా బాగుంది మీ అబ్జర్వేషన్ ఆసం ఆసం అంటే ఆసం అంటే ఆసమే అడిగే అర్థం కాలేదు బ్రదర్ అన్ని బానే ఉన్నాయి కానీ నీ కథలో ఫ్లా ఉంది అమ్మా ఏంటిది హీరోయిజం బోల్డ్ అంత ఉంది కానీ రొమాన్స్ ఏది లేడీ లేకపోతే వేడే ఉంటుంది చెప్పు యాడ్ చేద్దాం దర్శ కేంద్ర కే రాజేంద్ర గారితో పాటలు తిందాం ఒప్పుకుంటాడా మీది మామూలు బ్యాక్గ్రౌండ్ ఆ రికమెండ్ చేద్దాం ఉండే అది కరెక్టే వాటర్ రావడం లేదు సూపర్ ఐడియా ఆహా ఇటా హ నీ కథకి లవ్ ఎంగిల్ నేను ఇస్తా ఈ ఇంట్లో శ్రద్ధ కారణం పెళ్లి అవుతుంది కదా నువ్వు ఆ అమ్మాయిని పడేస్తే చూడుకోండి మధ్యాహ్నం పోయింది అంటే బంగారం దా దా అమ్మ నమ్మకానికి రూపా పని నేస్తే నువ్వేనని తెలుసమ్మా జస్ట్ కథ కోసం ఇమాజిన్ చేసుకో చి బాబోయ్ ఫస్ట్ సినిమాకి ఎన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ సెద్దప్పా ఈడూ సందర్భం లేకుండా అలాగే వదినా మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది ఎర్రగట్టి ప్రోటీన్ షేక్ కరెంట్ షాక్ వెళ్ళు బంగారం ఆ వెనక్రా ఎక్కడికి మోటార్ బాగు చేద్దామని మట్టి ఇది కొంచెం వాడమ్మా పైన పాప ఉంది కింద పంపు పాడైంది అచ్చి బాబోయ్ ఎన్ని సినిమాల్లో చూడలేదు నీళ్ళ బకెట్ తో పైకి వెళ్తా బకెట్ నిండా లవ్ సీన్ కిందకు వస్తా ఏటే లోపల ఉంది నా కూతురు మర్చిపోకే నువ్వు బంగారమే శ్రద్ధ గారు మోటార్ బోర్డ్ అయింది నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను తీసుకోండి ఇలా ఇవ్వు ఇలా లోపల రాలేను కదా నేను బయటికి రాలేను కదా పోనీ కళ్ళు మూసుకొని వస్తాను వాటర్ కింద పడొచ్చు మరి ఇలా వస్తే మీరు కంటి త్వరగా వేస్తే నువ్వు బయట పడొచ్చు కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు సిద్ధప్ప గుడ్ మార్నింగ్ ఆ మార్నింగ్ ఏంటి శాస్త్రి గారు ఇంత లేట్ ఎంగేజ్మెంట్ రింగులు పూజలు పెట్టి తీసుకొస్తున్నానండి అందరు మీ కోసం వెయిటింగ్ మంచి కలర్ఫుల్ గా ఉన్నారు ఏమిటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకే అయింది మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీనా అట్టే అన్నమయ్య రాజదాసు పౌండ్ రికెట్ లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా ఓకిరి రచ్చ దేశముద్రో గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్‌టైనర్స్ అబ్బా బా ఎవరండి మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ చేసిన వారు ఇంకెవరు మన ఆకాశ్ నారాయణ అమ్మా వాడా యా ఏంటా స్టోరీ యాక్చువల్లీ కథ ఏంటంటే ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు రైట్ అవును ఈ ఇంటికి ఓ పనివాడు వచ్చాడు అవును అందరూ వాడిని సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నారు అవును కానీ వాడు ఇంటికి వచ్చిందే నా పిల్లలను పడేయటానికి ఏంటిది స్టోరీనా నా నావల్టీగా ఫీల్ అయ్యో కాదు రియల్ స్టోరీ అదే రియల్ స్టోరీయే సార్ నేను చెప్పేది అదే ఎర్రి పంతులు మీరు సూపర్ అండి బాబోయ్ ఎవడైనా అవునిస్తే పేగులు లెక్క పెడతాడు వాడు పేగుల్లో ఉన్న పలవరు కూడా లెక్క పెట్టేశాడు సార్ ఈ డైలాగ్ బాగుంది నా సినిమాలో వాడేస్తాను ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రీ పుష్పం శాస్త్రి గారు ఇక్కడ ఉన్నవేంటి సార్తో పాటు అసెంబ్లీకి మా పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళం చేస్తాను ఏ రాయిది అదేటల్లా నీకు అవుతుంది అనిపించట్లా శాస్త్రి గారు ఆ అక్కడికే వస్తున్నానమ్మా రింగులు తెచ్చారా ఇవి కూడా నమ్మా ఎంగేజ్మెంట్ రింగులు నిశ్చితార్థం చీర మీ చేతుల మీదగా సెలెక్ట్ చేయండి సెలెక్ట్ చేస్తానమ్మా కళా మందిర్ సింబల్ ఆఫ్ సౌత్ బుధవారం బృహస్పతి బ్లూ సెలెక్ట్ చేయాలి చిచ్చై ఏదో కలర్స్ నువ్వు అని ఆపోజిట్ కలర్స్ వేయాలి ఏ ఏ ఏ సీన్ సీను ఏ దొంగ గందం గిరిగిరి గిందం తారా తందం నీ పేరు అందం గందం శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ పొంగుల మ్యాచింగ్ అసలు చీరల గురించి నాకేం తెలుసా తెలుసు చెప్పు ఎద్దని పొడి చీరా సింగారో నవలా చదివారా తమరు అలాంటి నవల ఒకటి ఉందా అంటే నువ్వు చదవలేదా అయితే ఉంది ఇట్స్ కన్ఫర్మ్ ఏముంది అదులో ఏముంది అదులో ఏముందా అమ్మ మీరే అనుకోకండి శ్రద్ధ ప్లీజ్ కట్టలు కట్టలు డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేయడం కాదు వెదర్ బట్టి సీజన్ బట్టి ఫిగర్ బట్టి ఏ ఫంక్షన్ కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో చూపించు బాబు కట్టాలంటే విప్పాలంటే చెప్పాలి కదరా యాభై ఏళ్ళుగా దాచుకున్న బాడీ బిగ్ బజార్ లో పెట్టేశావు కట్టించావు అయితే బాబు కట్టచ్చుగా

ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్లి రిసెప్షన్ కా ఎంగేజ్మెంట్ కా బర్త్డే కా జరిగే జయంత జరిగే శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి చాలా ఉంది ఇక్కడ ఏముంది ఫర్ ఎగ్జాంపుల్ మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్ కి వెళ్ళింది తనకున్న బెస్ట్ సారీ తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగు మంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏ అనుకుంటారు అరే దీని మొగుడు దీని ఎంత బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు మీరేమంటారు అక్కయ్య గారు మా నాయనే ఏం చెప్పావు బాబు విన్నారా శాస్త్రి గారు అదే అత్తారింటి ఫంక్షన్ అయితే చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అదే ఒళ్ళంతామో దిగేసుకొని వెళ్తే అచ్చి బాబోయ్ ఇది నా కొడుకు సంపాదన సంపాదనంత శాంతం నాకేస్తుంది అనుకుంటారు అక్కడికి వస్తున్నాను శాస్త్రి గారు కొంచెం ఆగని చెప్తాను చూడండి శాస్త్రి గారు శ్రద్ధనే సమోసరా చుట్టేయూడదండి అలాగని పవిటిని ఇలా పారేయకూడదు కొండల మీదుగా పరుచుకున్న మంచు తెరలా ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా శాస్త్రి గారు చూస్తున్నారా అన్ని సంబంధం పెళ్ళాను చీర కడుతుంటే సీటీ అత్త డీడేవాడరా సీన్ అదిరింది పడేద్దాం చంపేయండి అంతేనా అంతే మీ డాడ్ హలో అంకుల్ ఈ వన్ అవర్ లో మీరు త్రీ టైమ్స్ కాల్ చేశారు అది కాదు బాబు ఆకాశ్ కూడా మీతో వస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉండేది ఎప్పుడు ఆకాశ్ నే కాదు అంకుల్ మీ అల్లుని కూడా నమ్మండి రెస్ట్ ఆఫ్ ద లైఫ్ చూసుకునేది నేనే కదా సర్లే బాబు ఉంటా ఓకే అంకుల్ మీ డాడ్ కి నా కేరింగ్ గురించి తెలియదు కమ్ ఆన్

పైనిచ్చింది సరిపోలేదా పది మంది నీ పక్కన ఉన్నప్పుడు కొట్టడం కాదురా వంద మంది ఎదురుగా ఉన్నప్పుడు అడుగు ముందుకేసేవాడే అసలైన మగాడు ఫ్రెండ్ కొట్టాడని మీరందరూ వచ్చారు నేను కొట్టాలంటే ఫ్రెండే కానక్కర్లేదు అతని మీద దెబ్బ పడాలంటే ముందు నా మీద పడాలి మా ఓడ కోసం నేను చావటానికి రెడీ మీ ఓడి కోసం మీరు చవటానికి రెడీయా ఏయ్ నువ్వు పెట్టుకుంది యూనివర్సిటీ స్టూడెంట్స్ తో ఈ రోజు కాకపోతే రేపు రేపు దాకా పోస్ట్ ఎందుకు అందులో యునైటెడ్ ఈ రోజు పదం రండిరా రావటానికి లేని భయం పోవటానికి ఎందుకురా ఫ్రెండ్స్ అంటే కలిసి మందు కొట్టడమే కాదు మందు కొట్టిన ఫ్రెండ్ లోపలేం చేశాడో మీకు తెలుసా నాకు తెలుసు టచ్ మా ఇంట్లో ఆడాలని అలా ఏం చేసినా మేమీ చెయ్యం సైలెంట్ గా వెళ్ళిపోతాం అనుకునేవాడు ఎవడైనా సరే వచ్చి ననుకుమేసుకోవచ్చు కొట్టారని తెలియగానే మేమేం తెలుసుకోకుండా హాస్టల్ మొత్తం ఎగేసుకుంటూ వచ్చాం కదా తప్పు నీది కాదురా మాది సారీ బాస్ పదనరా కరణ్ మన నమ్ముకొని వచ్చిన వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం వెల్కమ్ టు ఇండియా చావుకి చెక్ అండ్ పెంచు పంపించండి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం